సో రైతులంతా కూడా ఇప్పటికే సెలబ్రేట్ చేసుకుంటున్నారు, కేకులు కట్ చేసి సంబరాలు చేసుకుంటున్నారు. రుణాలు మాఫీ చేస్తున్న ప్రభుత్వానికి, ముఖ్యమంత్రికి కృతజ్ఞతలు చెప్తూ వాళ్ళంతా కేక్ కట్ చేసి, పొలాల్లోనే కేక్ కట్ చేసి రైతు ప్రభుత్వం అనే ఒక కేక్ మీద రాసుకుని వాళ్ళు సెలబ్రేట్ చేసుకుంటున్నారు. వాళ్ళ సంతోషాన్ని పంచుకుంటున్న దృశ్యాలే మనం చూస్తున్నాము. ఈ రోజు మొదటి విడతలో లక్ష రూపు ఉన్న రుణాలన్నింటినీ కూడా ప్రభుత్వం మాఫీ చేస్తోంది.
ఆనందంగా సంతోషంగా ఈరోజు నాటేసే విధానాన్ని, ఈరోజు నాటు కూలి కోసం ఆ లక్ష రూపాయలు వాడుకోవడానికి ట్రాక్టర్ కిరాయి కానీ ఇంకా ఇతరతర కూలీలకు కానీ ఆ లక్ష రూపాయల ఆనందాన్ని అనుభవించడానికి రైతులందరం సంతోషంతో ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వానికి, రాహుల్ గాంధీ గారికి, రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారికి కూడా పాలాభిషేకం చేస్తూ.
రైతు రాజ్యం, రైతు రాజ్యం.
జై రైతన్న.